ఉంటే అక్కడ ఈగలు దోమలు ఉధృతి పెరిగి ఆ ఈగలు దోమలు మనం తినే అన్నం పైన, కూరల పైన వాలి మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వస్తాయి. ఆ జ్వరం వచ్చి హాస్పిటల్కి పోతే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, అన్ని టెస్టులు చేస్తే మీరు సంపాదించుకున్న డబ్బులన్నీ దవాఖానలకు పోతాయి. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరంగా తరిమేయాలని కోరుకుంటూ ఇప్పుడు సంతోషమ్మ ఒక మంచి పాట పాడి వినిపిస్తుంది.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే
అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా
ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగిన, ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగిన
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
మట్టిలున్న మలినాలు మన వంటికి అంటుతాయి.
అందుకే కాళ్ళు చేతులు సబ్బుతో కడగాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటు వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
ఆరోగ్యం చెడకుండా హాయిగుండు బ్రతుకన్నా.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.